హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? చాలా బాగున్నాను. ఈరోజు పప్పు గోంగూర ఎలా చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా పుల్లటి గోంగూర వేసుకుంటే చాలా పుల్ల పుల్లగా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కుక్కర్ తీసుకున్నాను. గ్లాసున్నర పప్పు వేసుకున్నాను. కందిపప్పు టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకున్నవాలి. వాటర్ పోసుకొని నీట్గా టూ టైమ్స్ కడిగేసుకోవాలి. పెద్ద సైజు ఆనియన్స్ రెండు, రెండు పచ్చిమిర్చి, ఒక టమాటా తీసుకోవాలి. మొత్తం కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకొని కడిగిన పప్పులో వేసుకుందాం. ముందుగా కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ టూ స్పూన్స్ పసుపు, రెండు టేబుల్ స్పూన్లు కారం. పుల్లటి గోంగూర కదా, రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. కారం తక్కువైనా కూడా టేస్ట్గా కని అనిపించదు. టూ టేబుల్ స్పూన్ కారం. గోంగూర శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నాను నేను. ఇప్పుడు కుక్కర్లో వేసుకుందాం. మన ఆంధ్ర సైడ్ ఎక్కువ ఇష్టంగా తినేది పప్పు గోంగూర. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూసి నేర్చుకోండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ కావాలని అంటారు కూడా, చాలా బాగా చేసుకుంటారు కూడా మీరే. పొయ్యి స్టవ్ వెలిగించుకుందాం. కుక్కర్ పెట్టేసుకుందాం. త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉంచుదాం. త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉంచాను. ఇప్పుడు మూత తీసుకుందాం. వేడి మీద తీయమాకండి, కొద్దిసేపు ఆగాక చల్లారాక టెన్ మినిట్స్ తర్వాత విజిల్ తీయాలన్నమాట. విజిల్ తీసుకున్నాక సరే గోంగూర మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో రుబ్బేసుకుందాం. ఒకసారి కల్లుప్పు కూడా వేసుకోవాలి. ఇందాక మనం కల్లుప్పు వేయలేదన్నమాట. మొత్తం ఉడికిపోయాక కల్లుప్పు వేయాలి. రెండు టేబుల్ స్పూన్లు కల్లుప్పు వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మెత్తగా అయ్యేదాకా రుబ్బేసుకుంటే సరిపోతుంది.
చూసారా, చాలా మెత్తగా అయిపోయింది. కొంచెం వాటర్ పోసుకోవాలి. గోంగూర మొత్తం నలిగిపోయింది అనమాట. రుబ్బేసుకున్నాం కదా. ముందుగా స్టవ్ వెలిగించుకొని పోపు దినుసులు వేసుకుందాం. చిన్న పాన్ పెట్టుకొని వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్, నాలుగైదు వెల్లుల్లి రమ్మలు, ఇప్పుడు పచ్చిశనగపప్పు, సాయి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అలా పోపు దినుసులు మొత్తం వేసుకున్నాక మొత్తం అన్నీ వేగాక దాకా కొంచెం అటు ఇటు కలుపుకోవాలి. పోపు దినుసులు అన్నీ వేగాక లాస్ట్లో మనం కడిగి పెట్టుకున్న కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది ఎండుమిర్చితో సహా. ఎండుమిర్చి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు వేసుకుందాం. ఇది పుల్లటి గోంగూర కదా, మన చింతపండు కూడా దీనికి అవసరం లేదనమాట. మన టమాటా పప్పుకి, దోసకాయ పప్పుకి అలాగంటే చిన్న చింతపండు వేయాలి. ఇప్పుడు దీనికి అవసరం లేదు. ఓకేనండి. మొత్తం అయిపోయాక మొత్తం కలిపి పప్పులో వేసుకొని కొంచెం స్టవ్ మీద పెట్టుకొని ఇంకోసారి రెండు ఉడుకులు వచ్చేదాకా కలుపుకోవాలి. సరే అండి, చాలా టేస్టీగా ఉండి గోంగూర పప్పు ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.